కార్తీకపురాణం కార్తీక మాసంలో పదిహేడవ అధ్యాయం. అంగీరసోక్త తత్వబోధ, పార్వత్యా శ్రీ శంకరోక్త జ్ఞానబోధ. అంగీరసుడిట్లనెను: ఓయి కర్మబంధ ముక్తులు, కార్యకారణములు, స్థూల సూక్ష్మములు ఈ జంటల సంబంధమే దేహమనబడును. నీవు నీవడిగిన ఈ విషయము పూర్వమందు కైలాస పర్వతమున పార్వతికి శంకరుడు చెప్పెను. దానిని ఇప్పుడు నీకు చెప్తున్నాను వినుము. నీవడిగిన ప్రశ్నకు సమాధానము చెప్పెదను వినుము. జీవుడు అనగా వేరెవ్వడును లేడు, నీవే జీవుడవు. నేను ఎవ ఎవడనంటే నేను ఆ బ్రహ్మనే అయి ఉన్నాను, ఇందుకు సందేహము లేదు. దేహమే దేహమేనడి బుద్ధిని విడిచి నిత్యమైన ఆత్మను గూర్చి చింతింపుము. ఉద్భూత పురుషుడిట్లడిగెను: మునీశ్వర, మీరు చెప్పితిరిగా వాక్యార్థ జ్ఞానము నాకు కలగలేదు గనుక అహం బ్రహ్మస్మి బ్రహ్మేస్మి నేను బ్రాహ్మణును నేను బ్రహ్మనను వాక్యార్థము ఎట్లు తెలుసుకొనగలను? ఈ వాక్యార్థ బోధకు హేతువైన పదార్థ జ్ఞానము నాకు తెలియలేదు. కాబట్టి విమర్శగా చెప్పగోరెదను. ఆత్మ అంతఃకరణమునకు తద్వారా పారణముకు సాక్షియు చైతన్య రూపియు ఆనందరూపియు సత్యస్వరూపిణియు అయి ఉన్నది. ఇట్టి ఆత్మను నీవె ఎట్ల నువ్వెందుకు తెలుసుకొనుటలేదు? సచ్చిదానంద స్వరూపుడును బుద్ధికి సాక్షియు అయిన వస్తువునే ఆత్మగా తెలుసుకొనుము. ఈ దేహమే అనబడే ఈ దేహమే ననెడి బుద్ధిని విడిచి నిత్యమైన ఆత్మను గూర్చి చింతింపుము. దేహము ఘట ఘటము వలె రూపము కలిగిన పిండము గనుక ఇది ఆత్మ కాదు. ఇది కాక ఈ దేహము ఘటము వలె ఆకాశాది పంచభూతముల వలన పుట్టినది కనుక దేహము వికారము కలది, ఆత్మ కాదు. ఇట్లే ఇంద్రియములు ఆత్మగానివి ఆత్మగావని తెలుసుకొనుము. ఇట్లే మనస్సు, బుద్ధి, ప్రాణులు ఆత్మ వస్తువులు కావు. దే దేహేంద్రియాదులన్నీయు ఎవని సా సాన్నిధ్యము వలన ప్రకాశించి పనిచేయుచున్నవో అట్టి వానిని ఆత్మగా ఎరుగుము. అనగా అతడే నేనని ఆత్మయని తెలుసుకొనుమని భావన. లోపలికి మలుచుకొనబడిన ఇంద్రియాలతో తెలియదగిన దానికి ప్రత్యక్ అని పేరు. ఇనుమ ఇనుమును అయస్కాంతము మణివలె తా తాను వికారి కాగా బుద్ధ్యాదులను చలింపచేయునది ఏది కలదో అది నేను. ఆ బ్రహ్మనని తెలుసుకొనుము. ఎవని యొక్క సాన్నిధ్యము మాత్రము చేత జడములైన కదలికలేని దేహేంద్రియములు ప్రాణములను జన్మలేని ఆత్మవలె కదలిక కలిగి ప్రకాశించుచున్నవో ఆ బ్రహ్మను నేను అని తెలుసుకొనుము. ఎవడు వికారి కాక సాక్షి అయి స్వప్నమును జాగరణమును సుషుప్తిని వాటి యొక్క ఆద్యంతములను నేను సాక్షిని అని తెలుసుకొనుచున్నాడో అది బ్రహ్మ అని తెలుసుకొనుము. ఘటనం ఘటనమును ప్రకాశింపచేసి దీపము ఎట్లు ఘటము కంటే భిన్నముగా అట్లుగానే దేహము దేహాదులను ప్రకాశింపజేయు బోధరూపుడైన నేను ఆత్మనని తెలుసుకొనుము. ఎవడు సర్వప్రియుడై నీ యొక్క పుత్ర మిత్ర ప్రియ ప్రియ అప్రియాది భావాలను ద్రష్టగా చూచునో వాడే నేనని బ్రహ్మ అని తెలుసుకొనుము. నిత్యము ఎన్ని మారులు చూచినను పరమ ప్రేమకు నిత్యానందము నాకు స్థానమున స్థానము అయినదో అదే బ్రహ్మ అని తెలుసుకొనుము. సాక్షియు బోధరూపుడగు వాడే నీవని ఎరుగుము. సాక్షిత్వమును జ్ఞానరూపత్వమును అవికారియగుట ఆత్మకే కలవు. దేహేంద్రియ మనం ప్రాణాహంకారముల కంటే వేరైన వాడును. పుట్టుట జని జనిమత్వ, ఉండుట అస్తిత్వం, వృద్ధిగ వృద్ధిగతత్వ పెరుగుట, పరిమాణ పరిణామత్వ పరిణామము చెందుట, కృశించుట, నశించుట ఈ ఆరు వికారములు లేనివాడు, వికారములు ఈ ఆరు భావాలు లేనిది బ్రహ్మ. త్వం పదార్థమును ఇట్లు నిశ్చయించుకొని వ్యాపించు స్వభావం చేత సాక్షాద్విధి ముఖముగాను తచ్చబ్దార్థమును తెలుసుకొనుట వలయును. శ్లోకం. అతద్వ్యావృత్తిరూపేణ సాక్షాద్విధిముఖేన చ వేదాంతానాం ప్రవృత్తిస్స్యాత్ ద్విరాచార్య సుభాషితం. తచ్చబు తచ్చబ్దమునకు బ్రహ్మ అని అర్థము. అతశబ్దమునకు బ్రాహ్మణ్యము ప్రపంచమర్థము. వ్యావృత్తి అనగా ఇది ఇదిగాదని ఇదిగాదని నిరసించుట అనగా ఇది బ్రహ్మగాదిది బ్రహ్మగాదని దేహేంద్రియాదులను నిరసించగా మిగిలినది బ్రహ్మయని భావము. సాక్షాద్విముఖమునగా సత్యం జ్ఞాన మనంతం బ్రహ్మ అను వాక్యములతో బ్రహ్మ సత్య జ్ఞానానంద స్వరూపుడని తెలుసుకొనవలయునని భావము. ఆత్మ సంసార లక్షణం విశిష్టముగా గాదనియు సత్యస్వరూపియు దృష్టిగోచరము గాదనియు తమస్సుకు పైదనియు అనుపమానంద రూపమనియు సత్యప్రజ్ఞాది లక్షణయుతమనియు పరిపూర్ణమనియు చెప్పబడును. అతద్వ్యావృత్తి రూపమని రూపముగాను సాక్షాద్విముఖముగాను తెలుసుకొనదగిన ఆత్మస్వరూపము ఇదియేనని అర్థము. వేదముల చేత ఎవ్వడు సర్వజ్ఞుడనియు సర్వేశ్వరుడనియు సంపూర్ణ శక్తివంతుడనియు చెప్పబడుచున్నాడో చెప్పబడినడో ఆ వస్తువే బ్రహ్మయని తెలుసుకొనుము. నేనను నదియు బ్రహ్మమునదియు ఒకే అర్థము కలిగినవి. వేదములందు ఎవ్వరికి తదను ప్రవిశ్య ఇత్యాది వాక్యముల చేత జీవాత్మ రూపము చేత ప్రాణులందు ప్రవేశమును ఆ జీవులను గురించి నియంతృత్వమును చెప్పబడుచున్నదో వాడే బ్రహ్మయని తెలుసుకొనుము. వేద వేదములందు ఎవరిని కర్మఫల ప్రదత్వము జీవక జీవకారణకృత్వమును చెప్పబడినదో వాడే బ్రహ్మయని తెలుసుకొనుము. ఈ ప్రకారముగా తత్ త్వం అను పదములను రెండును నిశ్చయింపబడినవి. తత్ అనగా బ్రహ్మము, త్వం అనగా జవుడు, అనగా నీవే బ్రహ్మవని భావము చెప్పబడినది. ముందు వాక్యార్థమును చెప్పెదను. వాక్యార్థమనగా తత్వం పదములకు ఐక్యము అంటే ఏకత్వము అని చెప్పబడును. ప్రత్యగాత్మయే అద్వయానందరూప పరమాత్మ పరమాత్మయే ప్రత్యగాత్మ. ఈ ప్రకారముగా అన్యోన్యదాత్మను అన్యోన్యతాత్మను ఎప్పుడు అనుభవమున కలుగునో అప్పుడే త్వం పదమునకు అర్థం తెలియను. బ్రహ్మగాదను భ్రాంతి నశించును. తాదాత్మ్యమున అనగా అదియే ఇదియని అర్థము, అయిన అనగా ఐక్యము. తత్వమసి అనగా తత్ త్వం అసి. ఈ వాక్యార్థములను తదాత్మ తదాత్మ్యము చెప్పవలెను. అప్పుడు వాచ్యార్థముల అయిన కించిత్ కించిత్వ కించిజ్ఞత్వ సర్వజ్ఞత్వ విష్ణు అయిన జీవేశ్వరులను వదిలి లక్ష్య లక్ష్యార్థములైన జ్ఞత్వమును పరబ్రహ్మము గ్రహించిన యెడల తాదాత్మ్యము సిద్ధించును.
ముఖ్యార్థమునకు బాధ కలిగినప్పుడు లక్షణావృత్తిని ఆశ్రయించవలెను. ఈ లక్షణావృత్తి మూడు విధములు. అందులో ఇచ్చుట భాగలక్ష్యం భాగలక్ష్యలను గ్రహించవలెను. అనగా కొంత పదము విడిచి కొంత పదము స్వీకరించుట భాగలక్షణ అనబడును. తత్వమసియందు సర్వజ్ఞత్వం కించిజ్ఞత్వములను వదిలి కేవల జ్ఞానాత్వ మాత్రాన్నే గ్రహించిన యెడల అభేదము సంభవించును. తత్ అది, త్వం నీవు, అసి అయి అయితివి అనగా నీవే బ్రహ్మవైతివని భావము. సోయందేవదత్త ఇత్యాది స్థలమందును ఇట్లే బోధ చేయబడును. తత్కాల తద్దేశ విశిష్టుడగు దేవదత్తుడు ఏతత్కాల ఏతద్దేశ విశిష్టుడగు దేవదత్తుడు అను వాక్యములలో విశేషణములు తెలిపి విశేషణములు తీసి వైచిన దేవదత్తుడొక్కడే భాసించును. అట్లే సర్వజ్ఞత్వం కించిజ్ఞత్వాలు వదిలి కేవల కేవల జ్ఞత్వమును గ్రహించిన ఆత్మ ఒక్కటే అని భాసించును. నేను బ్రహ్మనను వాక్యార్థ బోధ స్థిరపడు వరకు సమద శమదమాది సాధలు సాధనములు చేయుచు శ్రవణమన శ్రవణ మనన నిధిధ్యాసలను ఆచరించవలెను. ఎప్పుడు శృతిచేతను గురు కటాక్షము చేతను తదార్థ తదార్థ బోధ స్థిరపడునో అప్పుడు సంసారములను నశించును. కొంతకాలము మాత్రము ప్రారబ్ధ కర్మ అనుభవించుచుండి ప్రారబ్ధ క్షయమందు పునరావృత్తి రహితమైన మోక్ష పదమొంది నిరిత నిరతిశయానందముతో ఉండును. కాబట్టి ముందు చిత్తశుద్ధికై కర్మను చేయవలెను. అకర్మ విధిన విధినంతయు గురువు వలన తెలుసుకొని చేసి తత్ఫలమును హరికి సమర్పించి విగత పాపుడై తరువాత ఆ పుణ్యము చేత మంచి జన్మ ఎత్తి శ్రవణాదులను అభ్యసించి విజ్ఞానియై కర్మబంధములను తెంచుకుని మోక్షమొందుదువు. ఇందుకు సందేహము లేదు. అగీర అగీరసము అంగీరస మునీశ్వరుడు ఇట్లు చెప్పగా విని సంతోషించి తిరిగి వారు ఇట్లడిగిరి. ఇంతటితో కార్తీకపురాణం పదిహేడవ అధ్యాయం సంపూర్ణం.